Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండ. ఎమ్మెల్యే కుమార్తె మాన్వి పుట్టినరోజు వేడుకలు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, రాజా రామ్మోహన్ రెడ్డిల కుమార్తె మాన్వి పుట్టినరోజు సందర్భంగా తొర్రూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. మాన్వి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి కూతురు, ఝాన్సీ రెడ్డి గారి మనవరాలు, ఆ పాప బర్త్డే సందర్భంగా తొర్రూరు క్యాంప్ ఆఫీస్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఆ నాయకులందరూ కలిసి మరి ఆ పాప భవిష్యత్తు అంతా మంచిగా ఉండాలని, ఆరోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు తొర్రూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారి ఏకైక కూతురు, అలాగే తెలంగాణ రాష్ట్ర టీపీసీసీ ఉపాధ్యక్షురాలు, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి మనవరాలి జన్మదిన వేడుకలు తొర్రూరు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో తొర్రూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అంగరంగ నిర్వహించుకొని, అలాగే మాన్వి గారికి నిండు నూరేళ్లు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.